My name is Raj Kumar Pothuganti. నేను ఫిల్మ్ యాక్టర్, మూవీస్లో సీరియల్స్లో యాక్ట్ చేస్తుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జగన్ బాబు గారికి ధన్యవాదాలు. అలాగే మన పంజాల వెంకటేష్ గారికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మనకు ప్రత్యేక కృతజ్ఞతలు. యాక్చువల్గా ఏంటంటే నేను ఫస్ట్ ప్రీవియస్ నేను బ్యాంక్ మేనేజరు, ఒక 4 బ్యాంక్స్లో వర్క్ చేశాను. 19 ఇయర్స్ నాకు బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. మా ఇండస్ఇండ్ బ్యాంకు, ఐడిబిఐ, హెచ్డిఎఫ్సి, యాక్సిస్ బ్యాంకులో పనిచేశాను. ప్రజెంట్ బ్యాంకింగ్ నుంచి బయటికి రిజైన్ చేసి ఇప్పుడు ఫుల్ టైమ్గా నేను సినిమా ఫీల్డ్లో మామూలుగా వర్క్ చేస్తున్నాను. అంటే యాక్టర్గా, ఫిల్మ్ యాక్టర్గా ఒక 6 సీరియల్ చేశాను. ప్రజెంట్ అంటే కార్తీక దీపము, పాపేమా జీవన్ జ్యోతి, మామగారు, శతమానం భవతి, కలవారి కోడలు కనకమహాలక్ష్మి, తర్వాత బ్రహ్మముడి సీరియల్స్, అలాగే మూవీస్ కూడా చేస్తున్నాను. అది ఆల్రెడీ ఒక 3 release, Pushpa 2, game changer, lucky Bhaskar అవి చేశాను. ఇంకా కొన్ని ఒక 7 మూవీస్ రిలీజ్కున్నాయి. అది నా బ్యాక్గ్రౌండ్ యాక్చువల్గా. దాంతోపాటు ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఇన్కమ్ ఒకదాని మీదనే ఎప్పుడు డిపెండ్ కాకూడదు. అంటే నా ఉద్దేశం చెప్తున్నాను యాక్చువల్గా. ఎందుకంటే ఒకటే ఇన్కమ్ డిపెండ్ అయితే కొద్ది రోజులు అది ఇన్కమ్ రావచ్చు రాకపోవచ్చు, ఇది పార్ట్ టైం లాగా అని ఆ ఉద్దేశంతో నేను ఎప్పుడైతే బ్యాంక్ రిజైన్ చేశానో ఫుల్ టైమ్గా సినిమా ఫీల్డ్కి వచ్చినప్పుడే నేను ఒక డిసైడ్ అనమాట, సెకండ్ ఇన్కమ్ అంటూ మనకి ఒకటి ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ మన ఈ బంజారాహిల్స్లో సారీ ఇది హాస్పిటల్ ఉంది, ఇది విరించి హాస్పిటల్. విరించి హాస్పిటల్లో బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా అందులో వర్క్ చేస్తున్నాను నేను. మీకు ఎవరికైనా ఏదైనా హాస్పిటల్ వైజ్గా హెల్ప్ కావాలంటే కన్నా నా సపోర్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే విరించి హాస్పిటల్ ఒకటి, తర్వాత లకిడికపూర్లో వాసవి హాస్పిటల్ అండ్ బర్కతపూర్లో బ్రిజిల్కోన్ హాస్పిటల్కి, 3 హాస్పిటల్కి నేను బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్ నేను. మీరు ఎనీ టైం ఏదైనా అంటే మామూలుగా హాస్పిటల్ రిలేటెడ్ ఏదైనా కూడా మీరు నాకు చెప్పారనుకోండి, మీకు ప్రత్యేకంగా డిస్కౌంట్ కూడా నేను ఇప్పించగలుగుతాను. ఎందుకంటే మామూలు అది ఒక మా ఇవి ఎలా అంటే అది ఒక సోషల్ సర్వీస్ లాగా ఉంటుంది. మరి ఇప్పుడు విరించి హాస్పిటల్ ఉంది, అది పీపుల్స్ హాస్పిటల్. మీరు అనుకోవచ్చు హాస్పిటల్ చూడగానే చాలా పెద్ద హాస్పిటల్, ఇక్కడ ఎంత ఛార్జెస్ చేస్తారో అనుకోవచ్చు. నార్మల్ ఛార్జెస్ మీ బయటతో పోల్చుకుంటే ఇప్పుడు సిటీ స్కాన్ ఉంది అనుకోండి, ఇప్పుడు బ్రిజిల్కోన్ హాస్పిటల్లో 6,000 5,000 ఉంటుంది, అది బయటకు వెళ్తే 12,000 రూపీస్ ఉంటుంది. అలా మీకు ఆల్రెడీ అంటే ప్రైసెస్ అనేది ఎవరంటే మీరు నా ద్వారా వెళ్ళినంత మాత్రం మీకు ఎక్కువ పడుతుందని చెప్పి మీరు భ్రమపడద్దు. ఆల్రెడీ ఫిక్స్డ్ ఉంటాయి. ఎప్పుడైనా సిస్టంలో ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, ఎవరు వెళ్ళినా అదే ఉంటుంది. కాకపోతే మీరు వెళ్తే ఏంటంటే మీకు డిస్కౌంట్ ఉండదు. నా ద్వారా వెళ్తే ఏంటంటే మా పర్సన్స్ మా సొసైటీ నుంచి వచ్చారని చెప్పేసి నేను డిస్కౌంట్ కూడా ఇప్పించగలుగుతాను, మంచి సర్వీస్ కూడా ఉంటుంది. అలాగే మళ్ళీ బ్యాంక్ సర్వీస్, బ్యాంక్ సైడ్ నుంచి ఏదైనా లోన్స్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఎనీ లోన్స్ అంటే మామూలు బిజినెస్ లోన్స్ కానీ, loan against property loans కానీ, పర్సనల్ లోన్స్ కానీ, ఇట్లా హోమ్ లోన్స్ కానీ, ఎనీ లోన్స్ కావాలన్నా కూడా నేను లోన్స్ ప్రొవైడ్ చేయగలుగుతాను. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన TAMCCI గురించి చెప్పాలంటే ఇది ఒక మంచి సదవకాశం మనందరికీ. ఎందుకంటే అందరినీ ఒక తాటిపై నడిపించడానికి మన జగన్ బాబు గారు నడుం కట్టి, అంటే ఇప్పుడు మా వాళ్ళు ఇప్పుడు తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్ అన్నట్టు మన చుట్టుపక్కల చాలామంది ఉంటారు, కానీ మనం ఎవరు ఏం పని చేస్తున్నారో మనకు తెలియదు. మనం ఒక అపార్ట్మెంట్లో ఉంటే పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలియదు జనరల్ చెప్పాలంటే. ఇట్లా ఒక యూనిటీగా ఉండడం వల్ల ఇప్పుడు ఎవరు ఏం చేస్తున్నారు అనేది ఒక మనకు ఒక యూనిటీ, ఒక గ్రూపు ఫామ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఇమీడియట్గా గుర్తొచ్చేస్తారు. పలానా ఏదైనా ఇంతకుముందు కూడా చెప్పాను నేను, ఒక ఎలక్ట్రీషియన్ కావాలంటే పలానా పర్సన్ ఉన్నారు, ఇంకోటి లోన్స్ కావాలంటే పలానా పర్సన్ ఉన్నారు. ఇట్లా ఇమీడియట్గా మనకు తెలిసిన పర్సన్ అయితే మనకు కాన్ఫిడెంట్, నమ్మకం, అరే మనం ఉన్నా లేకపోయినా మనకు కంపల్సరీ చేస్తారు. ఇంకోటి మిగతా వాళ్ళకంటే కూడా మనకు తక్కువ చేసి పెడతారని చెప్పి ఒకటి ఉంటుంది. నెంబర్ 2 రిఫరెన్స్ కూడా వస్తుంది మనకి. జస్ట్ మనం మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరన్నా వేరే మీకు సంబంధించిన ఏదైనా అవసరం ఉంది అనుకుంటే, నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకతను ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు మీరు పురమాయిస్తే వాళ్ళ దారి నుంచి మీకు ఒక 2% కమిషన్ వచ్చినప్పుడు మీకు ఇన్కమ్ ఉంటుంది. ప్లస్ అంటే స్వామికారం స్వకారం రెండు అయిపోతాయి అనమాట. అట్లా ఆ విధంగా ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం. నా పేరు రాజ్ కుమార్ పోతకంటి. నా మొబైల్ నెంబర్ 8919511215.